Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఆవపిండితో చేసిన చింతపండు పులిహోర అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే మనకి శ్రావణ మాసం మొదలైంది కదండి. ఇప్పటి నుంచి మనకి పండుగలు మొదలవుతాయి. ఇలా పండగలకి దేవుడికి ప్రసాదంగా ఈ ఆవు పెట్టిన పులిహోర ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మన తయారీ విధానం చూద్దామండి. ముందుగా మనం ఆవపిండిని తయారు చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా ఆవాలు, అలాగే చిటికెడంత ఉప్పు, ఒక ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇది పౌడర్ చేసుకోవాలి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీరు ట్రై చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి, బాగా అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా పౌడర్లో చేసుకోవాలండి. ఇప్పుడైతే దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకుందాము. మనం తీసుకున్న రైస్కి క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలండి ఆవపిండి. ఫ్రెండ్స్, అలాగే నేను ఇక్కడ అన్నం వండేసి పెట్టుకున్నానండి. పులిహోరకి మనకి రైస్ ఎప్పుడు కూడా కొంచెం పొడి పొడిగా ఉండాలండి, పలుకుగా ఉండాలి. అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర. ఫ్రెండ్స్, ఇలా అన్నం వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఆవపిండి మీద వేడివేడి రైస్ పెట్టేసి అలా కాసేపు వదిలేయాలండి. అలా చేయడం వల్ల మనకి ఆవపిండి ఫ్లేవర్ అంతా కూడా రైస్కి బాగా పడుతుంది. అన్నం వేడివేడిగా ఉన్నప్పుడు మనం ఆవపిండి వేసి దానిపైన రైస్ వేసి అలా కాసేపు వదిలేయాలండి. తర్వాత నేను ఇక్కడ పులిహోరకు కావాల్సిన పోపు దినుసులు అన్నీ కూడా ముందుగానే ఇలా తయారు చేసి పెట్టుకున్నానండి. ఈసారి శ్రావణ శుక్రవారానికి అలాగే వరలక్ష్మి వ్రతానికి కూడా ఇలా ఒకసారి పులిహోర ట్రై చేయండి. అచ్చం టెంపుల్ స్టైల్లో ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా మనం ఇంట్లో చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేయాలి, తగినంత వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను చింతపండుని కూడా నానబెట్టి పెట్టుకున్నాను. మనకి రైస్కి తగ్గట్టుగా క్వాంటిటీకి సరిపడా తీసుకుని నానబెట్టుకోవాలండి. ఒక 2 సార్లు వాష్ చేసి కొన్ని వాటర్ వేసి నానబెట్టాను. ఇప్పుడైతే మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోయిందండి. ఇందులోకి కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, తర్వాత కొన్ని పల్లీలు వేసి వేయించాలండి. పప్పులు కొంచెం ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చండి. మనకి పులిహోరలో ఈ పప్పులు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. తిన్నప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుందండి. ఇది ఫ్రై చేసుకోవాలి. మీకు ఫ్రై అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయిందండి. తర్వాత ఇందులో జీడిపప్పు వేసుకొని వేయించాలి. జీడిపప్పు మనకి కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పటి వరకు ఫ్రై చేయాలి. జీడిపప్పు ముందుగా వేయకూడదండి, మాడిపోతుంది. చివరగా వేసుకొని వేయించాలి. ఇప్పుడైతే మనకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను ఒక 3 వంతుల పప్పులను అయితే తీసి పక్కన పెడుతున్నాను. ఒక వంతు వదిలేస్తున్నానండి. మనకి పులిహోర చింతపండు పులుసులో ఉడికినప్పుడు ఈ పప్పులన్నీ సాఫ్ట్గా అయిపోతాయి. సాఫ్ట్గా ఇష్టపడని వాళ్ళు ఇలా కొన్ని పక్కకు తీసి పెట్టుకుని రైస్లో వేసి కలుపుకోవచ్చండి. అప్పుడు క్రిస్పీగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత ఇందులో నేను కొద్దిగా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి కారానికి తగినంత తీసుకోవాలండి. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి వేయించాలి. మనకి పులిహోరకి తగినంత కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఎండుమిర్చి తీసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ చింతపండుని రసం చేసి పెట్టుకుంటున్నాను. చింతపండు గుజ్జుని ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మనకైతే ఈ పోపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తగినంత చింతపండు రసం వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఉడికించుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇందులో ఒక 2 స్పూన్స్ బెల్లం వేస్తున్నానండి. బెల్లం తురుము. మీకు ఒకవేళ బెల్లం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. మనకి ఆవు పెట్టిన చింతపండు పులిహోరలో కొద్దిగా బెల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేను రైస్ ఉడికించినప్పుడు ఉప్పు వేయలేదు. రైస్కి తగినంత ఉప్పు కూడా నేను ఇప్పుడే చింతపండు రసంలో వేసానండి. పసుపు కూడా మనకి కొంచెం ఎక్కువే పడుతుంది. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలండి. తర్వాత ఇది మనకి బాగా ఉడకాలి, ఆయిల్ సపరేట్ అవ్వాలండి. ఇది కొంచెం చిక్కబడాలి. మీకు రెడీ అయిపోయాక చూపిస్తున్నానండి. ఇలా చిక్కగా అయిపోయి ఇందులోంచి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు కూడా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. మనకి పులిహోర కోసం పులిహోర పోపు అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఇప్పటి వరకు కూడా మనకి ఆవుపిండి ఫ్లేవర్ అంతా కూడా రైస్ పీల్చుకుంది. ఇప్పుడు మనం కొద్దిగా పప్పులు వేయించుకున్నవి తీసి పక్కన పెట్టాం కదండి, అవి రైస్లో వేసేసి తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా రైస్లో వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పులిహోర మిశ్రమం కూడా రైస్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవుతూ ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా రుచిగా ఉంటుందండి. అచ్చు టెంపుల్ స్టైల్ చింతపండు పులిహోర మనం ఇంట్లోనే చాలా రుచిగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పులిహోర పోపు అంతా కూడా రైస్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక అరగంట సేపు వదిలేయాలండి. అప్పుడు రైస్ ఈ ఫ్లేవర్స్ని అంతా కూడా బాగా పీల్చుకుంటుంది. అరగంట తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఆవు పెట్టిన చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ప్రసాదానికి నైవేద్యానికి హడావుడి లేకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఈ ఆవు పెట్టిన చింతపండు పులిహోర వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా ఉందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.